Nellore జిల్లా వింజమూరు మండలం ఊటుకూరు పంచాయతీ పరిధిలోని తక్కెళ్లపాడు గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన నాయకులతో కలిసి గ్రామంలోని లబ్ధిదారుల ఇంటికెళ్లి పెన్షన్ల నగదు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా అమలవుతుందన్నారు. పేదల పక్షపాతి ఈ కూటమి ప్రభుత్వం అని కొనియాడారు. నూతన సంవత్సరానికి ఒకరోజు ముందుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కూడా Narsareddy, incharge M P P Anangi Ramanaiah, M P D O Srinivasulureddy, కార్యదర్శులు రామారావు, పెంచలయ్య, పట్టణ కార్యదర్శి వసంతరావు, శ్రీనివాసులు, నాగిరెడ్డి, శ్రీను, పెద్దయ్య, వెంకి, గ్రామస్తులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. తక్కెళ్లపాడు ఎస్సీ కాలనీలో ఉన్నాం ఈరోజు. ఇక్కడ మనం అందరికీ తెలుసు, ఒకటో తారీఖున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసుకునే పరిస్థితి. ఈ రోజున కొత్త సంవత్సరం సందర్భంగా, పండగ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మన మంత్రివర్యులు యువనేత లోకేష్ గారు ఆదేశానుసారం ఈ రోజున ముప్పై ఒకటో తేదీన మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఇక్కడ మనం తక్కెళ్లపాడు ఎస్సీ కాలనీలో కొన్ని ఇళ్లు తిరగడం జరిగింది, వారి సమస్యలు వినడం జరిగింది. అలాగే పెన్షన్ అనే కాకుండా రకరకాల సమస్యలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎలక్షన్ అయ్యాక కానీ ఇంతకు ముందు కానీ నేను మొట్టమొదటిసారి ఈ కాలనీకి రావడం, ఒకసారి అందరినీ పలకరించి వాళ్ళ సమస్యలన్నీ రాసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో వాళ్ళకి సీసీ రోడ్లు అవసరం ఉంది. ఇక్కడ దాదాపుగా మూడు వందల డెబ్బై మీటర్లు సీసీ రోడ్లు ఎస్టిమేషన్ చెప్పారు, దాన్ని కంప్లీట్ చేస్తాం. అలాగే ఒక కమిటీ హాల్కి మనం ఆల్రెడీ భజన మందిరాల కింద రిక్వెస్ట్ పెట్టున్నాం. అలాగే సోదరుడు జనసేన నాయకులు మనకి ఇక్కడ రంగయ్య గారు చెప్పడం జరిగింది, గుడి గురించి, రాముల వారి గుడి గురించి కూడా రిక్వెస్ట్ అడగడం జరిగింది. దాని గురించి కూడా మనం పరిశీలన చేస్తాం. అలాగే కొన్ని కొత్త పెన్షన్లకు కానీ కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది, అవన్నీ కూడా రాసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మీరు చూశారు, మొదటి నుంచి కూడా మనకు మన గవర్నమెంట్ వచ్చి ఈ రోజుకి పద్దెనిమిది నెలలైంది. పద్దెనిమిది నెలల్లో ఒకసారి చూస్తే మనం ఉదయగిరి నియోజకవర్గంలో మనకి ఎనిమిది మండలాలు, ఎనిమిది మండలాల్లో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఐదు పెన్షన్లు ఇస్తున్నాం మనం. అంటే దాదాపుగా నెలకి పద్దెనిమిది కోట్ల రూపాయలు మనం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఈ పద్దెనిమిది నెలల్లో మనం నెలకి పద్దెనిమిది కోట్లు మనం ఖర్చు పెట్టుకుంటూ వస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నెలకి పద్దెనిమిది కోట్లు మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఒకసారి మీరు ఆలోచన చేస్తే ముప్పై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఐదు అంటే దాదాపుగా ముప్పై తొమ్మిది వేల కుటుంబాలు, అంటే మిగతా ఆరు వందల అరవై ఐదు ఒక్కొక్కసారి ఒక ఇంటికి రెండు పెన్షన్లు వచ్చే సందర్భం ఉంటుంది. రఫ్గా చూసుకున్నా కూడా మనకు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వేలు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి మనం సహాయం అందించడం జరుగుతూ ఉంది మన వెల్ఫేర్ స్కీమ్స్లో. అంటే మనకు తొంభై వేల కుటుంబాలు ఉదయగిరి నియోజకవర్గంలో తొంభై వేల కుటుంబాలు పైచిలుకున్నాయి. వాటిలో దాదాపుగా నలభై వేల కుటుంబాలకి మనం మనం ఈ రోజున సహాయం చేసే పరిస్థితి కేవలం పెన్షన్ ద్వారానే. ఇది కాకుండా మిగతా వెల్ఫేర్ స్కీమ్స్ మనకి ఇంకా చాలా ఉన్నాయి. మన తల్లికి వందనం అవ్వచ్చు, రైతు భరోసా అవ్వచ్చు, రైతు సహాయానికి ఇచ్చిందే కావచ్చు, మిగతా కార్యక్రమాలు ఎన్నో పెన్షన్ కార్యక్రమాలు అవ్వచ్చు, వాటన్నిటిలో కూడా ఇంకా ఎన్నో కుటుంబాలకు మనం సహాయం చేస్తూ ఉన్నాం. ఉద్యోగ పరంగా అవ్వచ్చు, రకరకాల కార్యక్రమాలతోటి. ఈ విధంగా మనం ఉదయగిరి నియోజకవర్గంలో పద్దెనిమిది నెలల్లో అందరూ ఆనందంగా ఉన్నారు, ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పట్ల అభిమానం పెరిగింది. ఇంకా రాబోయే మూడున్నర సంవత్సరాల్లో కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోవాల్సి ఉంది. మనకు ఉద్యోగాలు ఉద్యోగాల పరంగా కానీ, టూరిజం పరంగా కానీ, సాగునీరు తాగునీరు పరంగా కానీ ఈ ప్రధానమైన సమస్యలు, అక్కడక్కడ మెయిన్ రోడ్స్ కొన్ని ఎప్పటి నుంచో ముప్పై ఏళ్ళ నుంచి లేని రోడ్లు అవ్వచ్చు. ఈ దాదాపుగా ఒక పదిహేను సమస్యలు మనకు ఉదయగిరి నియోజకవర్గంలో అత్యధికంగా ప్రయారిటీ ఇచ్చి ఆ పదిహేను సమస్యల మీద మనం పనిచేస్తూ ఉన్నాం. కొన్ని మనం చేసుకోగలిగాం, అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టుకోగలిగాం, మన డయాలసిస్ సెంటర్ అవ్వచ్చు, మెయిన్ రోడ్లు అవ్వచ్చు, తర్వాత హాస్పిటల్.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.